రాజమౌళి గారితో కూడా ఇలాంటి విషయంలోనే జరిగిందా మీకు?
చాలామంది
ఆయనకి మీకు వచ్చిన మధ్యలో కాన్ఫ్లిక్ట్ ఏమిటి?
అంటే ఆయనకి నాకు అంటానికి ఆయన పరిచయం లేరండి.
ఓకే.
ఆయన తీసిన సినిమా ఏది నేను ఇప్పటిదాకా చూడలేదు కూడా.
Okay.
So we are not connected in any real way.
Yes. Yes.
కాకపోతే బాహుబలి బిల్డప్ ఏదైతే జరిగిందో అప్పుడు ఒక జర్నలిస్టు ఇంగ్లీష్లో "Sir, are you an atheist?"
హ్మ్.
అంటే "Yes, I'm an atheist" ఆయన అంటము.
హ్మ్. హ్మ్.
అది 2-3 సార్లు చూడటము, ఓ ఇంట్రెస్టింగ్ అనుకున్నాను, నథింగ్ మోర్.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి నేను నాస్తికున్నంటే ఈయన మనవాడే అని నేను కావలించుకునే మతతత్వపు భావన నాకు లేవు.
హ్మ్. అదే. హ్మ్.
అది మతంలో ఉంటుంది.
హ్మ్.
ఈయన నా కులం అను, ఈయన నా మతం అను, నా నాస్తికుడను, నో, అందరూ different conclusions in life.
హ్మ్.
So నేను 3 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత ఆయన గుడికి వెళ్ళిన ఫొటోస్ చూశాను. ఫొటోస్ కాకుండా వీడియో క్లిప్పింగ్ కూడా ఎవరో పంపించారు.
అవును.
నాకు కొంచెం చిరాకేసింది.
అవును. హ్మ్.
ఆయన గుడికి వెళ్ళినందుకు చిరాకేలా, అది ఆయన హక్కు.
హ్మ్.
ఆయన గర్వ్ సే కహో హమ్ హిందూ హై అని ఆయన అంటే నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్.
నాకు ఎట్లా ఉంటుంది అభ్యంతరం? నేను ఎవరిని అభ్యంతరం పెట్టడానికి?
హ్మ్.
It is his freedom of worship and religion and belief and so on. నాకు చిరాకు ఎందుకు వేసిందంటే, నువ్వు 3 రోజుల క్రితం నాస్తికుడిని అన్నావు అని, అంటే నాలాంటి వాళ్ళని బద్నాం చేస్తున్నావు నువ్వు అని. ఇప్పుడు రేపు నన్ను అంటారుగా, నువ్వు నాస్తికుడిని అంటున్నావు, నువ్వు గుడికి వెళ్తావా అని అడుగుతారు. అందుకని నాకు అబ్జెక్షన్ అనమాట.
Okay.
So you be true to the definition of the word.
హ్మ్.
నేనున్నాను, నిజానికి నేను గుడికి వెళ్తాను, ప్రార్థనకు కాదు,
హ్మ్.
ఆ గుడిలో సౌందర్యాన్ని చూడటానికి, శిల్పకళా సౌందర్యాన్ని. నేను తిరిగినన్ని మసీదులు, చర్చిలు, గుళ్ళు దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు కూడా తిరిగి ఉండకపోవచ్చు.
ఎవరు తిరిగుండరా? My God. హ్మ్.
నేను నిజంగా ఎగ్జాజరేషన్ కాదు, ఎక్కడైనా ఒక ఏన్షియంట్ స్ట్రక్చర్, మాన్యుమెంట్, ఆర్ట్ అది ఉంటే నేను వెళ్తాను చూడటానికి, ఆస్వాదించటానికి, అబ్బురపడటానికి.
హ్మ్.
See, religious belief and other beliefs have had such power on human creativity and skill that it developed these marvelous examples of what the human is capable of. ఇదంతా మన వారసత్వమే.
Okay.
So we must celebrate it. కొబ్బరికాయ కొట్టను, పూజ చేయను అనేది తప్పిస్తే, ఎక్కడైనా హిందువులకు మాత్రమే ప్రవేశం అంటే నేను లోపలికి వెళ్ళను. I remain outside. I'm a visitor, I'm a guest.
Okay.
ఎంతవరకు ఆ రూల్ పర్మిట్ చేస్తుందో అంతవరకు వెళ్ళటానికి నాకు కుతూహలం, ఉత్సాహం ఉంది.
ఇప్పుడు సోమనాథ్ దేవాలయం దగ్గర నుంచి అన్ని దేవాలయాలకి నేను వెళ్ళాను.
హ్మ్. హ్మ్. సార్, అయ్యప్ప స్వామి దేవాలయానికొచ్చి ఒకానొకప్పుడు అంటే ఈ మీడియా ఇంత ప్రాపగండా చెయ్యని రోజుల్లో ఒక 20 ఏళ్ల క్రితం మాట. నిజంగానే అయ్యప్ప స్వామి ఆ జ్యోతి అలా ఆకాశంలో ఎవరూ పంపించకుండా దానంతట అదే వస్తుందని ఒక గుడ్డి నమ్మకమనండి, లేదంటే అలా ప్రచారం జరిగిందనండి. చాలామంది ఆ జ్యోతి చూడ్డానికే వెళ్ళేవారు. కరెక్ట్‌గా చెప్పాలి. అది జ్యోతి అందరికీ కనిపించదు. అది కొంతమందికే కనిపిస్తుంది. నియమనిష్టలతో ఉన్న వాళ్ళకి కనపడుతుందని కూడా చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఇది మనుషులు పెట్టేదే, ఈ మూల నుంచి ఆ మూలకి పంపించేది మనిషి ద్వారానే ఆ జ్యోతి అలా వెలుగుతుంది. ఒక మనిషే పంపిస్తాడు, మనిషే తీసేస్తాడనే విషయం తర్వాత తెలిసింది. ఈ విషయంలో నిజంగానే మనిషే పంపిస్తారంటే మీ వాదన ఏంటి ఇందులో యాక్చువల్లీ?
ఈ గుడిది ఒకటి కంప్లీట్ చేసేద్దామండి.
యెస్.
ఇప్పుడు నేను గుడికి వెళ్తాను, నేను అదే అంటున్నది.
అన్నారు. అవును.
I go there to admire what is there. Rajamouli గారు చొక్కా తీసేసి వస్త్రం కప్పుకుని లాంఛనాలతో గుడిలోకి వెళ్ళారు, అంటే ప్రార్థన చేయటానికి వెళ్ళారు.
అవును.
అలాంటప్పుడు నాస్తికుణ్ణి అని చెప్పుకోవద్దు అని నేను అంటున్నాను. ఎందుకు అని అంటే మాలాంటి వాళ్ళకి అపవాదం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మేము వెళ్ళం కదా, ప్రార్థన చేయటానికి వెళ్ళం కదా.
హ్మ్.
ఇప్పుడు నేను వాస్తుని నమ్మను, మీరెవరు చూడనప్పుడు నేను వాస్తు పండితుడికి డబ్బులు ఇచ్చి నేను చేస్తే నేను
హ్మ్. మీరన్నదానికి వాల్యూ ఉండదు కదా అక్కడ. యాహ్!
అట్లానే ఇది బాగాలేదు, ఇది పద్ధతి కాదు అని చెప్పటం అనమాట.
హ్మ్.
Beyond that nothing else. ఆయన ఐన్ ర్యాండ్ ఫాలోవర్ని, I'm very influenced by her అని కూడా అన్నారు.
హ్మ్.
మరి ఐన్ ర్యాండ్ ఏమో స్టాంచ్ ఏథీయిస్ట్.
హ్మ్.
ఆవిడ సోషల్ ఫిలాసఫీ ఏమైనా కావచ్చు, she a strong atheist. మరి నేను ఏథీయిస్ట్ అంటున్నారు, అలాగే ఐన్ ర్యాండ్ is influential అని అంటున్నారు, మరి మీరు ఇలా చేయటం బాగాలేదు అన్నది నా పేచీ.
హ్మ్. హ్మ్.
పేచీ అంటే ఆయన ఎవరో నాకు తెలియదు, నేను చెప్తుంది ఆయన వింటాడో కూడా తెలియదు, ఆయన దాకా వెళ్ళేది అవకాశం కూడా ఉండకపోవచ్చు.
యాహ్! <chuckles> అవును.
But this is my stance. ఆయనకి చెప్పట్లా, పబ్లిక్కి చెప్తున్నా.
యెస్. పబ్లిక్ చెప్తున్నారు.
నేను అటువంటి నాస్తికుడిని కాదు. నేను గుడికి వెళ్తే మీకు ఎప్పుడైనా నేను కనిపిస్తే నేను పూజ చేయటానికి కాదు అక్కడికి వెళ్ళింది అని ఆ మాట చెప్పటానికి.
ఓకే.
కాకపోతే అయ్యప్ప స్వామి విషయంలో ఆల్రెడీ మీడియా అంతా చూపించేసింది కదా, సో కొత్తగా మనం చెప్పేదేం లేదు,
హ్మ్. అవునండి. అవును. సో, it's ఒరిజినల్‌గా మనిషి ప్రవేశపెట్టేదది దీపం అనేది. అంతేనండి?
అంతే కదా, అంతే కదా.
అంతే కదా?
రెండింటిని చూడటానికి వెళ్తారు.
హ్మ్.
ఒకటేమో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు వెలిగించే ఇది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలా చేస్తుంది అని చీఫ్ మినిస్టర్ గారు అసెంబ్లీలో చెప్పారు. కొత్తగా నేను చెప్పేదేం లేదు.
ఆ! అవునండి. అవును. అవును.
So that is done.
హ్మ్.
రెండో వెలుగు ఏదైతే ఉందో నక్షత్రం.
హ్మ్.
నక్షత్రం అన్నది ఎక్కడి నుంచైనా కనిపిస్తుంది. మీరు కేరళ వెళ్ళక్కర్లా, ఆ నక్షత్రం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పెట్టే మంట చూడటానికి అక్కడికి వెళ్ళాలి. కానీ రెండో వెలుగు ఏదైతే ఉందో అది నక్షత్రం. నక్షత్రం యొక్క గొప్పతనం ఏంటంటే భూమి మీద ఎక్కడి నుంచి చూసినా కనిపిస్తుంది, ఎటు చూడాలో తెలవాలంతే.
అవును. కరెక్ట్.
బట్ నమ్మకం ఉన్న వాళ్ళు వెళ్తారు. The general discussion about Ayyappa temple, Ayyappa temples చాలా ఉన్నాయి.
అవును.
ఈ ఒక్క టెంపుల్కి ఆడవాళ్ళని రానియట్లేదు. మిగతా అయ్యప్ప స్వామి టెంపుల్స్కి ఆడవాళ్ళు వెళ్తున్నారు.
రాణిస్తున్నారంటారా?
Yeah, for always.
Okay.
So point to note here is Shani Shingnapur ఆలయం లాగానే అన్ని హిందూ దేవాలయాలు ఆడవాళ్ళకి నిషేధం లేదండి, కొన్ని దేవాలయాల్లోనే ఉంది. ఈ నిర్ణయం టెంపుల్ బోర్డు తీసుకుంటున్న నిర్ణయం.
ఓకే.
సో టెంపుల్ బోర్డులో మగవాళ్లే ఉన్నారు కాబట్టి ఇటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు. వేరే అయ్యప్ప స్వామి టెంపుల్కి ఆడవాళ్ళని రాణిస్తున్నారు కేరళలోనే.
ఓకే.
అట్లాగే వేరే హిందూ టెంపుల్స్కి రాణిస్తారు. మీరు తిరుపతి వెళ్తే రాణిస్తారు కదా.
అవును.
సో అక్కడికి దేవుణ్ణి చూసుకోవటానికి నన్ను రానిచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఆపుతున్నారు అనే కదా.
అవును.
ఆ దేశాయ్ గారు లేడీ, ఆవిడ ఫుల్ పేరు మర్చిపోయాను నేను, ఆవిడ యాజిటేషన్ అంతా అంతే కదా.
ఎస్. అవునండి.
నేను హిందువుని, ఈ దేవుడు నా దేవుడు, నన్ను వెళ్ళనివ్వండి, ఆవిడ అడిగింది అదే.
అవును.
డిస్క్రిమినేషన్ అన్నది సమాజంలో వైడ్ స్ప్రెడ్గా ఉంది. టెంపుల్లో కూడా దాన్ని తీసుకురావటాన్ని ఆపాలి. ఆపిన మేరకు ఆ మతం మానవీకరణ చెందుతుంది. It becomes more human. ఇప్పుడు పాత discriminatory, exploitatory social structure, systems, values నుంచి మనం పైకి వెళ్తే పాత అన్ఎగ్జామిన్డ్ క్లెయిమ్స్ ఆఫ్ నాలెడ్జ్ నుండి examined and verified body of knowledge వైపుకు మనం వెళ్తే that is called progress. ప్రగతి అంటే ఏమిటి? ఆధునిక విజ్ఞానానికి, ఆధునిక విలువలకి మన జీవితాన్ని, మన నమ్మకాల్ని, మన భావనని అనుసంధానం చేసుకోవటం.
అవును.
Progress is simply that.
అవును.
సత్యాన్వేషణ అంటే ఏమిటి? ఇప్పుడు మనం సత్యం అని మాట్లాడుతూ ఉంటాము, అందరికీ కదా ట్రూత్ కావాలి అని.
అవును.
ట్రూత్ అన్నది వాస్తవానికి సంబంధించింది. It's not a metaphysical concept. దానికి రకరకాల రంగులు పూసి దాన్ని ఇమాజిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Truth is a content of knowledge అని చెప్పాడు ఎంఎన్ రాయ్ గారు. It is a content of knowledge. ఆ నాలెడ్జ్ ఎలా వస్తుంది? సైంటిఫిక్ మెథడ్లో వస్తుంది. ఊహతో మొదలైనా కూడా అది వెరిఫై చేసి ఫ్యాక్ట్గా ఎస్టాబ్లిష్ కావటానికి ఒక మెథడ్ ఉంటుంది.
ఈ మెథడ్ని ఇదంతా మనం ఫాలో అయితే మానవ హక్కులే మన మోడర్న్ నైతికత, సైన్సే మనల్ని సత్యం దగ్గరికి తీసుకెళ్ళేది. నీ సైన్స్కి అన్నీ తెలుసా, నీ సైన్స్ చచ్చిపోయిన మనిషిని బతికిస్తుందా అని ప్రశ్న వేస్తారు. సరే, మతంతో బతికించు. ఇంతమంది చచ్చిపోతున్నారు కదా, రోజుకి 1.5 లక్షల మంది చచ్చిపోతున్నారు కదా ప్రపంచం అంతా, మతంతో ఒకరిని బతికించు అంటే ఇది ఒక మీనింగ్లెస్ ఆర్గ్యుమెంట్.
ఎవరితో అవుతుంది? అది ఎవరితోనూ కాదు.
నీ సైన్స్ బతికిస్తుందా? చచ్చిన మనిషిని సైన్స్ బతికించదు, కానీ చచ్చిపోతున్న మనిషిని చావకుండా కాపాడే అవకాశం సైన్స్కే ఉంది, మతానికి లేదు.
కరెక్ట్.
ఈ డిస్టింక్షన్ అంటే మనం ఏది నమ్ముతున్నామో ఆ విషయాల పట్ల కొంత టైం ఇచ్చి ఆలోచన చేయటం అన్నది మనం చేయట్లేదు. నేను ఒకటే అంటాను, నువ్వు ఏ ఛాలెంజ్ అయితే సైన్స్కి ఇస్తున్నావో నీ మతానికి నీ దేవుడికి ఇవ్వు.
అవును.
They will also not be successful. That is the point. మనిషి చాలా గొప్పవాడు. మనిషి ఏం అచీవ్ చేశాడు అని అంటే ఒకసారి మన చుట్టూ చూసుకుంటేనే తెలిసిపోతుంది. ఈ గొప్పగా ఎదిగిన మనిషి ఇంకా పైకి వెళ్ళాలి అని అంటే ఎక్కడెక్కడ అడ్డంకులు ఉన్నాయో చూసుకుని ఆ అడ్డంకుల్ని మనం in a friendly way can we resolve it, చిక్కుముడిని కొంచెం లూజన్ చేయొచ్చా, can we go forward. That is a way of progress, that is a way of reform. Reform in social practice, reform in thinking as well. సత్యం అంటే జ్ఞానమే. ఆ జ్ఞానం మానవ విలువలకి అనుసంధానం చేయగలిగితే then you get a philosophy of life. That is మానవవాదం. మనిషి యొక్క వాదం మానవవాదం, దేవుని యొక్క వాదం మతం.
అవును.
నేననేది నేనేదో పెద్ద కొత్తగా చెప్తుంది ఏం కాదు, ఇదొక పెద్ద భావ పరంపర. ఇది గ్రీస్లో కానీ భారతదేశంలో కానీ ఇది ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుండి వస్తున్న భావ పరంపర. అది మన హెరిటేజ్, మన వారసత్వం. ఇది human centered way of thinking and action and social institutions built around the human. అంటే ఇదేంటి, మీకు నాస్తిక సొసైటీ కావాలా అని కొంతమంది సడన్గా అడిగేస్తారనమాట. అంటే వాళ్ళకి భయం వేసింది నేను చెప్పింది.
అవును.
నో, మానవ హక్కులు లేనిది మానవవాదం లేదు. నువ్వేమి నమ్ముతావో చెప్పేది మానవవాదం కాదు. నీకు నువ్వు ఆలోచించుకోమని చెప్పి దానికి స్వేచ్ఛ కావాలని చెప్పేదే మానవవాదం. ఇప్పుడు ఎంతసేపు మానవవాదుల్ని చంపుతున్నారే కానీ మానవవాదులు ఎవరిని చంపట్లేదే.
అవును.
అంటే వీళ్ళేదో కట్టడి చేస్తున్నారు, వీళ్ళకేదో నియంతృత్వం కావాలని ఉంది అని అనుకుంటూ ఉంటారు. అంటే ఒక రకంగా వాళ్ళు అనుకున్న భయానికి కొన్ని బేసిస్ ఉన్నాయి. ఏమిటి అని అంటే కమ్యూనిస్టు నిరంకుశత్వ పాలన, కమ్యూనిస్టు నియంతృత్వం అన్నది ప్రపంచవ్యాప్తంగా మనం కొంతకాలం చూసాం.
అవును.
ఆ కమ్యూనిజం మానవవాదం కాదు, అదొక పొలిటికల్ ఐడియాలజీ. ఇప్పుడు వాళ్ళు నాస్తికులు అన్నమాట నిజము చాలా వరకు, కానీ వాళ్ళు మానవవాదులు కాదు. మార్క్స్ మానవవాది, కానీ కమ్యూనిస్ట్ పార్టీతో ఒక నియంతృత్వం తీసుకొచ్చి దాన్ని నడపాలి అని చేస్తున్న ప్రయత్నాలు మానవవాదంతో ఎలా పొసుగుతాయి? It's not linked at all. So ఆ confusion partly because they associate atheism with communism. Communism class divisions వాటి గురించి, అలాగే ఒక వర్కింగ్ క్లాస్ ఎట్లా అధికారంలోకి రావాలి, డిక్టేటర్షిప్ ఆఫ్ ప్రోలెటేరియట్ కావాలి అంటున్నారు, మళ్ళీ నియంతృత్వమే కావాలంటున్నారుగా. అదెలా? మానవవాదం స్వేచ్ఛ కావాలని అంటుంది. The method of humanism is the struggle of ideas, not of classes, not of castes either. It is about ideas.
okay.
మానవ పురోగతి, మానవ ప్రగతి అన్నది భావాల సంఘర్షణ ద్వారా మనం పైకి పైకి పై పైకి వెళ్తాము అని చరిత్ర చెబుతుంది, అలాగే జరుగుతుంది కూడా. కమ్యూనిజం ఫెయిల్ అయింది ఎందుకు అంటే దాని థియరీలో పసలేదు కాబట్టి, వాస్తవానికి సంబంధం లేదు కాబట్టి, స్వేచ్ఛ మీద ఆధారపడి బిల్డ్ చేసిన సిస్టమ్ కాదు కాబట్టి. అందుకనే కమ్యూనిజంలో the state will wither away అని అన్నారు. అంటే రాజ్యం వెళ్ళిపోతుంది అని. వెళ్ళలేదుగా, ఇంకా గట్టిగా ఉంది రాజ్యం. అసలు రాజ్యం వెళ్ళటం ఏంటి? ఎందుకు వెళ్ళాలి రాజ్యం? The state is a political organization of society. అది లేకుండా ఎలా ఉంటాము? మీరు ఇందాక నన్ను అడిగారు చూడండి, రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉందా అని. I'm interested in the politics of freedom, not in the politics of power. Politics of ఫ్రీడమ్లో the widest diffusion of the power of the state is important. అంటే మనిషి యొక్క సావరెనిటీ, సర్వసత్తాకత ఎలా ఉండాలి అంటే ఒక డైలీ కంటిన్యూవల్ రెఫరెండం లాంటి సిచ్యువేషన్ ఉండాలి. Everyone should decide. ఎందుకంటే నా తరపున ఇంకెవరో ఒక నిర్ణయం తీసుకుంటారు అని అంటే అది ఘోరం అయిపోతుంది. We should be able to exercise our sovereignty on a regular basis. స్విట్జర్లాండ్లో ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా ఒక రెఫరెండం ద్వారా జరుగుతాయి.
హ్మ్.
మోడర్న్ టెక్నాలజీని హార్నెస్ చేసి ఒపీనియన్ పోల్ లాంటి డెసిషన్ మేకింగ్ కూడా చేయొచ్చు ఇవాళ.
హ్మ్.
For that we need people to be educated in democratic values. మన సమాజంలో డెమోక్రాటిక్ వాల్యూస్ అన్నవి ఫర్మ్గా ఎస్టాబ్లిష్ కాలేదు.
అవునండి.
అందరూ ఏమనుకుంటారు, డెమోక్రసీ అంటే మనం 5 ఏళ్ళకోసారో 4 ఏళ్ళకోసారో అమెరికా అయితే ఎంతమంది ఉన్నారు ఈ సైడ్న, ఎంతమంది ఆ సైడ్ ఉన్నారు లెక్క పెట్టేస్తే డెమోక్రసీ అని. No, that is the mechanism of democracy. What is the essence of democracy? Essence of democracy is liberty, equality and human solidarity. ఒకప్పుడు ఫ్రెటర్నిటీ అనేవాళ్ళు, అంటే బ్రదర్హుడ్, మరి సిస్టర్హుడ్ లేదా?
హ్మ్. <laughs>
కాబట్టి solidarity of the humans.
Okay.